మీరు సాయిబాబా టెంపుల్కి వచ్చారు కదా సార్, ఇప్పుడు ఇక్కడ ఏ విధంగా అనిపిస్తుంది సార్? ఇక్కడ సాయిబాబా టెంపుల్కు ప్రతి గురువారం చాలా వరకు వస్తారు.
ప్రశాంతంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. బాధలన్నీ తగ్గుతాయి, కర్మలు పోతాయి, చక్కటి జీవితం దొరికిద్ది. నేను అసలు సాయిబాబాని నమ్మేవాడిని కాదు. రెండు వేల ఏడులో గుడికి రావటం జరిగింది. ఒకరోజు సాయంత్రం ప్రసాదం చేసుకొచ్చి ఇక్కడ పెట్టాక నాకు లైట్ వెలుగులాగా కనపడింది. అంతకుముందు నాకు భోజనానికి కూడా ఇబ్బంది పడేవాడిని. ఇప్పుడు నేను కెమికల్ ఫ్యాక్టరీ రన్ చేస్తున్నా, నా సొంతదే. ఇప్పుడు ఇంకో రెండో ఫ్యాక్టరీ కూడా కడుతున్నా. అంతా ఆయన దయ వల్లే. ఈ గుడి నాకు ఒక తిరుపతి లాగా, ఒక మక్కా లాగా, ఒక మన క్రీస్తు స్థలం లాగా ఇదే అంతా నాకు చక్కగా ఈ దేవుడి దయ వల్ల బ్రహ్మాండంగా ఉన్నా, చాలా బాగున్నా. చాలా పవర్ఫుల్ గాడ్ ఇక్కడ ఉన్న బాబా. ఇక్కడికి వస్తే అన్ని బాధలు తొలగిపోతాయి, చక్కగా ఉంటుంది. ఇక్కడికి వస్తే ప్రశాంతంగా ఉంటుంది.
ఈ టెంపుల్ ప్రాధాన్యత ఏంటి సార్ అసలు ఇంతకు?
ఈ టెంపుల్ ప్రాధాన్యత అంటే చెప్పే కదా, రెండు వేల ఏడులో ఈ గుడికి వచ్చా.
మీ
ఇక్కడ బ్యాచిలర్గా ఉండేవాడిని. అప్పుడు నా తినడానికి తిండి కూడా ఉండేది కాదు. ఈ గుడికి వచ్చిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో నేను వ్యాపారం స్టార్ట్ చేశా ఈ బాబా దయ వల్ల. ఇప్పుడు నేను ఉండేది బాచుపల్లి ప్రగతి నగర్లో ఉంటా. అయినా ఇంత దూరం వచ్చి బాబా దర్శనం చేసుకున్నా.
ప్రతి గురువారం నాడు వస్తుంటారు సార్?
లేదు, కానీ కుదిరినప్పుడల్లా వస్తా. ఈ బాబా దయ వల్ల మంచి పిల్లలు పుట్టారు.
అంటే గురు గురువారం అని ఏం కాదు, రెగ్యులర్ టైంలో ఇక్కడ
ప్రతి అవకాశం ఉన్నప్పుడల్లా వస్తా. కానీ రోజు బాబాని తలుచుకునే ఉంటా, ఇంట్లో
కంపల్సరీ బాబాని మాత్రం స్మరించుకుంటారు.
స్మరించుకుంటూనే ఉంటా. ఆయన దయ వల్లే ఈరోజు నేను నలభై మంది ఎంప్లాయీస్ ఉన్నారు, రేపు నూట యాభై రెండు వందల మంది అవ్వబోతున్నారు. ఆయన దయ వల్లే ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నా. ఆయనే ఆయన చల్లని దీవెనలతోటి ఈ పరిస్థితిలో ఉన్నా. కనీసం నాది నెలకే సంవత్సరానికి ఇరవై ఐదు కోట్లు టర్న్ ఓవర్ కలిగిన కంపెనీకి యజమాని నేను ఈరోజు. అంతా ఆయన దయ వల్లే. ఇవాళ తినే తిండి మొత్తం, కట్టుకునే బట్ట మొత్తం ఆయనే, ఆయన ఇచ్చింది.
మీరు ఇంత చెప్తున్నారు కదా సార్, ఇంత బాబా వల్ల ఇంత జరిగింది అంటున్నారు కదా, మీ జీవితంలో మీరు ప్రత్యక్షంగా మీరు పొందిన అనుభూతి ఎలాంటిది సార్?
నేను పొందిన అనుభూతి అంటే చెప్పే కదా, అన్న ఇక్కడికి వచ్చి ప్రసాదం పంచిన అప్పుడు నాకు తినడానికి తిండి కూడా ఉండే కాదు. అక్కడ డబ్బులు అక్కడ డబ్బులు మొత్తం పోగేసి పులిహార చేసుకొచ్చి ప్రసాదం పంచా. ఇంటికెళ్ళి రూమ్లో పడుకుంటే రాత్రి పది గంటలకు ఒక వెలుగులాగా కనపడింది. నాకు తినడానికి తిండి లేని పరిస్థితి నుంచి ఈరోజు ఒక కంపెనీకి ఎండి అయ్యే పరిస్థితికి వచ్చిందంటే అదే నిదర్శనం, బాబా నిదర్శనం. ఒక వెలుగులాగా కనపడింది. ఆ రోజు నుంచి అక్కడి నుంచి నలభై ఒక్క రోజు తర్వాత నా జీవితం మారిపోయింది.
నలభై ఒక్క రోజుల తర్వాత అప్పుడు బ్యాచిలర్ ఉన్న టైంలో రెగ్యులర్గా వస్తుండేనా సార్ మీరు ఇక్కడ?
నా జీవితం మారిపోయింది. ఆ బ్యాచిలర్గా ఉన్నప్పుడు రెగ్యులర్గా వస్తుండే, రెగ్యులర్గా వస్తుండే. అంతకుముందు అసలు బాబాని నేను దూషించుకోండి, ఈయన దేవుడే కాదన్నా నేను. అట్లాంటిది ఒక ఫ్రెండ్ ద్వారా వచ్చా, కా మొక్కుబడిగానే ఇక్కడ ప్రసాదం పంచా. కానీ ఆ తర్వాత బాబా మహిమలు తెలిసింది.
ఆయన దయ వల్ల ప్రశాంతమైన జీవితం, చక్కటి పిల్లలు, చక్కటి ఆరోగ్యం, అంతా బాగుంది, చాలా బాగుంది. చెప్పా కదా ఇరవై ఐదు కోట్లు టర్న్ ఓవర్ పర్ ఇయర్ నా కంపెనీ అంటే ఆయన దయ వల్లే. ఇప్పుడు ఇంకో కంపెనీ ఎస్టాబ్లిష్ చేస్తున్నా, అది కూడా అంతా కంప్లీట్ అయ్యా బాబా దయ వల్ల అయితే వంద కోట్లు టర్న్ ఓవర్కి వెళ్ళింది. అది పది మంది సాయం చేయగలుగుతున్నా, ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలిగా. ఇప్పుడు నలభై మంది ఎంప్లాయీస్ ఉన్నారు.
ఇక్కడ అన్నదానాలు ఇట్లా చాలా ఫేమస్ చేస్తారు బాబా.
చేస్తాను చేస్తారు. ఇప్పుడు నెక్స్ట్ వీక్ ఛాన్స్ ఉందంటే నేనే రాపిద్దాం అనుకుంటున్నాను దాన్ని.